హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను ఈరోజు మళ్ళీ సైకిల్ స్టోర్కి వచ్చాను. వాళ్ళు నిన్న టూ డేస్ బ్యాక్ వచ్చిన, ఆల్రెడీ పంక్చర్ అయిందని. సో మళ్ళీ మా పిల్లోడు సైకిల్ ఖరాబ్ చేసేసిండు. సో మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చేసి పంక్చర్ కొత్త టైర్ వేపిస్తున్నాం. ఇక్కడ పంక్చర్ అయిందంటే మన లెక్క ట్యూబులు మార్చారు, డైరెక్ట్ ట్యూబ్ తీసేసి వేరే కొత్త ట్యూబ్ వేసేస్తారు. చూస్తున్నారు కదా, మొన్ననే చేపించిన, మళ్ళీ ఈరోజు తీసుకొని వచ్చిండు. ఇట్లుంటుంది ఇక్కడ. చూస్తున్నారు కదా ఇక్కడ లోపల ఎలా ఉన్నాయి చిన్నపిల్లలకు సంబంధించిన సైకిల్స్. ఇవన్నీ మొత్తం చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ముప్పై ఐదు నుంచి నలభై దినాలు ఉన్నాయి. అడిగిన వీటిలో ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ వచ్చేసి యాభై దినాలు. యాభై దినాలు అంటే మన ఇండియా ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ పదమూడు వేలు అట్లా పడుతుంది, పదమూడు వేలు అవుతాయి. చూస్తున్నారు కదా, మొత్తం పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ. మన ఇండియాలో హైదరాబాద్లో అలా అంటే ఇక్కడ నిజామాబాద్లో కూడా ఉంటాయి. మీరు నిజామాబాద్ నుంచి చూస్తే కామెంట్ చేయండి. నిజామాబాద్లో నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అందులోనే వర్క్ చేస్తాడు.
ఇక్కడ పిల్లలు ఆడుకునేటివి ఏమైనా ఖరాబ్ అయితే తొందరగా వేసిస్తారు. ఎందుకంటే వాళ్ళని బాగా సతాయిస్తారు కాబట్టి వాళ్ళకి ఏది ఖరాబ్ అయినా సరే సెకండ్లని డ్రైవర్లకు ఇచ్చి లేదా వాళ్ళ ఇంట్లో ఎవరు ఉంటే పెద్దవాళ్ళకి ఇచ్చి పంపించేస్తారు.
చూస్తున్నారు కదా, ఈ ట్యూబ్ పంక్చర్ అయిపోయింది. దీనికి వచ్చేసి పిన్ను గుచ్చుకుంది. మనం చూపిస్తే చూసండి, పిన్ వచ్చేసి ఇగో ఇదే దానికి వచ్చి గుచ్చుకుంది పిన్ను. సో మళ్ళీ ఇప్పుడు టైర్ చేంజ్, ట్యూబ్ చేంజ్ చేయించినాం కాబట్టి సో అది ఒక టూ డేస్ ఉంచుకుంటాడో లేదో తెలియదు. అది వచ్చేసి మొన్న చేంజ్ చేసింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓకే. అలాగే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దయచేసి మర్చిపోకండి. ఓకే.